ఈయన ఏమంటాడంటే లీగల్ నోటీసులు పంపిస్తామని చెప్పేసి కేటీఆర్ అంటే, ఈయన ఏమంటాడంటే మన ఎవరు యెన్నం శ్రీనివాసరెడ్డి, యెన్నం శ్రీనివాసరెడ్డికి ఒక రెండు మూడు ముచ్చట్లు చెప్పాలి. యెన్నం శ్రీనివాసరెడ్డి నీ అనుచరులను జర దగ్గర పెట్టుకో. యెన్నం శ్రీనివాసరెడ్డి మహబూబ్నగర్ల భూ కబ్జాలు ఆరోపణలు కథలు గట్టిగానే ఉన్నాయంట, అవి చూడు ఫస్ట్, అవి చూసినాక ఇవి మాట్లాడు. కేటీఆర్కు భయం ఎందుకు, లీగల్ నోటీసులు ఇస్తే ఈయన భయపడుతున్నాడంట. అయితే ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ యెన్నం శ్రీనివాసరెడ్డి మీద కొన్ని ఆరోపణలు చేద్దాం మనం. యెన్నం శ్రీనివాసరెడ్డి దుర్మార్గుడని, యెన్నం శ్రీనివాసరెడ్డి మర్డర్లు చేస్తాడని, హత్యలు చేస్తాడని, యెన్నం శ్రీనివాసరెడ్డి అత్యాచారాలు చేస్తాడని చెప్పేసి మనం కొన్ని ఆరోపణలు చేద్దాం. మనకేం నోటీసులు చేయడా? అసత్య ఆరోపణలు చేస్తే నోటీసులు చేయడా? నిరాధార ఆరోపణలు చేస్తే నోటీసులు చేయడా? ఇస్తాడు కదా. అంటే నీకైతేనే ఒక తీరుగు ఉంటుంది, అవతల వాళ్ళకైతేనే ఒక తీరుగు ఉంటుంది. యెన్నం శ్రీనివాసరెడ్డి నీకు అనుకుంటున్నావు, నువ్వు ఇప్పటికే అర డజను పార్టీలు మారి మళ్ళీ తిరిగి తిరిగి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినావు. సరే అది పక్కన పెడితే నువ్వు అనుకుంటున్నావేమో, నువ్వు ఎట్లా అంటే ఈయన భాగమతి సినిమాలో విలన్ హీరో టైప్ అనమాట, మంచితనం ముసుకేసుకున్నటువంటి విలన్ అనమాట. సో కాబట్టి సినిమా కథ వేరే ఉంది, అది బయట పెడతాము, 200% దాని టైం వస్తుంది. ఎందుకంటే నా దగ్గరకు వచ్చి నిలబడ్డటువంటి ఒక పేద రైతు, ఒక ముస్లిం రైతు, నేను ఇక్కడ ఫోన్ చేస్తే మాట్లాడిండు అయ్యా, మాట్లాడి అన్నా నేను పంపిస్తాను, మీరు పంపి వెంటనే చేస్తాడు. ఆడుకోయినాక నువ్వు గట్టట పోతావు గిట్టట పోతావు, నా మీద ఇట్లా అట్లా అట్టట అంటారు అని నువ్వు పట్టించుకోకపోతేనే కదా కిందాక వచ్చింది. ఈ ఏతర మాటలు బంద్ చేయి, నువ్వు ఏం చెప్తావు, నువ్వు నీతో ఏమవుతుంది, నువ్వు ఇంకా ఇంకా ఉల్టా పల్టా చేస్తే ఇంకొక తిరిగి అవుతుంది, నేను మహబూబ్నగర్ రావాల్సి వస్తుంది. అప్పుడు ఏమవుతుంది తెలుసా, అప్పుడు కొడంగల్కి పోతే నీ గుంపు మేస్తే తట్టుకోలేకపోయాడు, మేము గాడిదానికి వచ్చినాం అనుకో కథ ఇంకొక తిరిగి ఉంటుంది మళ్ళీ. ఆ అందంగా తెచ్చుకోకు. అక్కడ నువ్వు నీ అనుచరులు దుర్మార్గాలు చేస్తావు, నీకు తెలిసి జరిగిందని అనట్లే ఇప్పటికీ, నీకు తెలియకుండా జరుగుతుందో తెలిసి జరుగుతుందో లేకపోతే నువ్వే నాటకాలు ఆడుతున్నావో నువ్వే డ్రామాలు చేస్తున్నావో తెలియదు, కానీ నీ అనుచరులు చేస్తున్నటువంటి డ్రామాలు భూ కబ్జాలు దందాలు చాలా ఉన్నాయి. అవిటి మీద నోరు తెరిచి మాట్లాడు, అవి రాకుండా పేద ప్రజల కోసం చూసుకో. ఉట్టి గాలికి గెలిచే తుత్తుంబరగాలు మీరంతా, గాలికి గెలిచిన వాళ్ళు కాబట్టి ప్రజలు మోసపోయి ఆగమయ్యారు. సో కాబట్టి అనవసరంగా గెలికి ఎక్కువ చూసుకోకు. నీ మీద అడ్డమైన ఆరోపణలు చేస్తాం మేము కూడా, నువ్వు పరువు నష్టం అయ్యొద్దు, నువ్వు లీగల్ ఇవ్వకూడదు, అర్థమైందా? మేము ఆరోపణలు చేస్తాం, నువ్వు తుడుచుకో దాన్ని. మేము కూడా రకరకాల ఆరోపణలు చేస్తాం నీ మీద, ఇష్టం వచ్చిన ఆరోపణలు. ఇంకట్లా ఇట్లా ఎవరైనా ఏమైనా ఆరోపణలు చేయొచ్చు అంటే లీగల్ నోటీస్ ఇస్తే ఆయనకు నొప్పి అవుతుందంట. ఇది యెన్నం శ్రీనివాసరెడ్డి చెప్పే ముచ్చట. ఎన్నం నీకు ఎన్నంతోనే పెడతాం, మామూలుగా ఉండదు కథ, అర్థమవుతుందా బిడ్డ? ఏమనుకుంటున్నావు నువ్వు? తమాషాలు గిమాషాలు నడవయ్యడా.